ఎవరు నువ్వు చేస్తావా? నువ్వు చేస్తావా? నువ్వు చేస్తావా?
ప్రతిరోజు ఇదే సమస్య చెప్తున్నారు. పదిసార్లు మాట్లాడితే
మీకు ఎందుకు చెప్పినట్టు
రాసి
బయటికి
మీరు చెప్పారు కదా, బాగుందని చెప్పాం కదా, బాగుంది. ఆమె పంపిమని నువ్వేమిటి చెప్పేదానికి?
ఉద్యోగం వరకు చూసుకో, అవతల వాళ్ళు బతకాలి కదా.
హెచ్ఆర్ వాళ్ళతో మాట్లాడి వెళ్ళారండి, మాట్లాడారు ఇద్దరు పంపించారు కదా, మాట్లాడి పంపించారు కదా.
నేను పొమ్మని చెప్పట్లా, హెచ్ఆర్ వాళ్ళతో మాట్లాడడానికి ఇక్కడ నుంచి హెచ్ఆర్ మాట్లాడాలి కదా అన్న అంతే.
వాళ్ళు తెలుసండి, వాళ్ళు తెలుసు, వాళ్ళు మాట్లాడు.
నేను
వాళ్ళు మాట్లాడతారులే, మేము చెప్పాం కదా,
ఎంఎస్ అవసరం అయితే ఫోన్ చేస్తారు, మాట్లాడతారు.
ఫోన్ చేస్తే మేము మాట్లాడతాం కదా,
మళ్ళీ ఎందుకు మీరు
సరే, ఓకే ఓకే
కానీ
మేము చెప్తాం కదా.
ఓకే ఓకే ఓకే
చేసేదంతా నువ్వు అని చెప్తుంటావు పక్క, మళ్ళీ
నేనా
అసలు సార్, మీరు కంపెనీలో వైఎన్ ఎస్టీ కాదు, మీరు ఒక కాంట్రాక్ట్ పీపుల్.
చేసేదంతా నువ్వే, మళ్ళీ నువ్వు మాట్లాడమాకు అసలు చేసేదంతా నువ్వే ఇక్కడ
మీరు అయినప్పుడు మీరు కాంట్రాక్ట్ లాగా ఉండాలి.
కాంటాక్టే.
మీరు కంపెనీ మీద మీరు మాట్లాడతారు మీరు.
అంతే, బయట ఉండి అంతే, నీకు ఇవన్నీ అవసరం లే.
ఇప్పుడు మా ఊరామే కదా, మేము ఎందుకు ఆపన్నాం?
రిక్వెస్ట్ చేసుకుంటామమ్మా, ఇలా ప్రాబ్లం చెప్తాము.
మీరు రిక్వెస్ట్ చేస్తున్నాం పాపాకులమ్మని
ఎంతమంది
అందరి సమస్య వచ్చింది కాబట్టి
కాదు,
ఆగిపోయి ఎట్లా
చెప్తున్నాము, లేదంటే మేము మాకేమే
మా ఊరాం కదా,
మామూలుగా
మీ ఎప్పుడన్నా ఆపాము వచ్చి మేము
మాకు తెలియదా? ఎందుకు చెప్పావు అమ్మ వద్దులేమ్మా ఎందుకన్నావు?
మాకేమన్నా అవసరం లేకుండా వచ్చావా ఎక్కడికన్నా?
రోజు మాకు ఇదే పని అయింది.
మేము ఆపలేదు కదా.
నేనేం చెప్తున్నానంటే,
వాళ్ళు ఎంత బాధపడుతున్నారు వాళ్ళు అర్థం చేసుకుంటున్నావా? నీ కడుపు నిండుతుంది
ఏడొస్తుంటారు వాళ్ళందరూ.
కాదు, నేనేం చెప్తున్నాను,
బాగుంది, వాళ్ళు తిడుతుంది మాకు కడుపు. 3 రోజులు బాగా తింటున్నావు, పడుకున్నావా? వాళ్ళు పడుకుంటా తింటారా? అది చూస్తున్నావా?
మేము కూడా బాధపడుతున్నాం, మేము కూడా వాంటెడ్కి చేయలేదు అన్నా.
ఏం బాధపడుతున్నావు? బాధపడితే పంపిస్తావు నువ్వు?
నేను పంపించలేదన్నా, ఏంటంటే మామూలుగా మాట్లాడతారు కదా అని పంపిస్తున్నాను నేను.
ఎవరు మాట్లాడతారో ఆల్రెడీ మాట్లాడుతున్నారు కదా, నీకు పంపించారా?
మీకు అర్థం కావడం
నీకు చెప్తారు ఏమన్నా పంపించమని ఎవరన్నా? నువ్వేం ఫోన్ చేయబడలే.
అందరికి జాబులు కావాలి, అందరికి జాబులు కావాలని చెప్పు స్వామి.
ఆమె బొమ్మని అంటే
ఎందుకు పంపన్నానంటే
సార్, మీకు అర్థం కావట్లా? ఏం కంపెనీ ఇచ్చారా? నువ్వేం కంపెనీ? నీకు ఎందుకు నీకు ఎందుకు అంటున్నా? అదే పరిష్కారం.
పరిష్కారం కోసం అడిగాను అంతేగాని నేనేమి వాంటెడ్కి పంపించలేదు.
అవును, వాళ్ళు తెలీదా? వాళ్ళు తెలీదా? వైన వాళ్ళు తెలీదా అంటున్నా. మీరు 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 కంపెనీ గ్లోబల్ అయినప్పుడు వాళ్ళ ఎందుకు మాట్లాడతారు మీరు? మీరు చూసుకోండి,
లేదంటే అంతా నీ కాంట్రాక్ట్లోకి వీళ్ళందరూ పెట్టుకో, ఎవరు మాట్లాడరు.
పెట్టుకొని చేసుకోండి.
సడన్గా అందరూ జాయిన్ అయిపోతారు ఇప్పుడు ఏ నుంచే.
ఎక్కడ వచ్చిన బతుకుతారు కానీ ఇప్పుడు లోపల బతకలేకపోతాయి కంపెనీలో.
చేసావా?
కష్టాలు పోయండి, నానా బాధపడుతున్నాను.
సార్ లోపల ఉంటారు, ఉంటారులేండి సార్,
బయట అయినాడు పోతారు సార్,
లోపల రాని మాట్లాడదాం, కాదంటలేదు, మాట్లాడదాం,
అట్లాగే
మీరు అన్నారు కలుస్తాం మాట్లాడదాం, రమ్మని చెప్పాను.
ఓకే ఓకే అంటే ఇక్కడ ఎవరు ఏం చేయలేదు సార్, ఎందుకంటే వాళ్ళు బాధ సార్.
ఫస్ట్ చేయకూడదు కదా, మాట్లాడుతూ మాట్లాడతాం.
ఇప్పుడు మనం మరి చెప్పినా వినిపోయిన పరిస్థితి లేదు సార్.
ఇప్పుడు వీళ్ళు ఎంప్లాయీస్ కూడా రానియట్లేదంట కదా, లోపల వాళ్ళు పంపించారు కదా, లోపల వెళ్ళిపోమన్నారు. మా కంపెనీ ఎంప్లాయీస్
పోయేదానికి సార్, పోయి వద్దు, ఆపండి ఆపండి, మీరేదో మాట్లాడండి.
మీరేదో మాట వాళ్ళకి ఒక మాట చెప్పేయండి, మేము పంపించారు.
పాపకమ్మ
వాళ్ళు జాబ్
అట్టే మాట్లాడి చెప్తాను కాదండి, మీకు అర్థం కాదా?
కాదు సార్,
ఇప్పుడు వాళ్ళు వస్తా ఉన్నారు, మాట్లాడతారు, మాట్లాడతారు. అది ఇప్పుడు మీరు పని చేసుకున్న ఆపేసి
ఏదైనా ఒక మాట
అందరూ పోయి లోపలే మాట్లాడదాం, 10 మంది పోయి లోపల మాట్లాడదాం.
వద్దులే వద్దులే వద్దులే, తెలియదు.
అది మీలో ఒక ఐక్యత ఉండాలి. ఏందని ఇది ఎలా
ఏం లేవు, ఏడుకుంటే మాట్లాడదాం,
ఏడే మాట్లాడదు, ముందరే మాట్లాడండి, లోపల
మేము ఇక్కడికి వచ్చే మాట్లాడతాం,
ఏడుకొచ్చే మాట్లాడదాం.
ఏదో చేయటానికి రాలా, వాళ్ళకి న్యాయం
వద్దు వద్దులే సార్,
తప్పు. ఇప్పుడు కంపెనీ
ఇప్పుడు
జరగాలంటే మనం
ఎంప్లాయీస్
వాళ్ళకి న్యాయం చేయండి సార్.
సామరస్యంగానే మాట్లాడాలా.
మాకు ఇంకేం, మేమేం లోపల కూడా రాబడలేదు. వాళ్ళకి న్యాయం చేసి మీరు ఏది చెప్తారో అది వాళ్ళకి న్యాయం చేయండి.
వాళ్ళకి న్యాయం చేయండి చాలు మాకు.
నేను ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు వాళ్ళంటే ఉన్నారు, ఓకే, కంపెనీ పని చేసి చాలా పనులు ఉంటాయి కంపెనీ, వాళ్ళు ఆపుకోవటానికి లేదు కదా.
ఇంకేం మేమేం మిమ్మల్ని ఏం అడగలేదు.
ఏంటంటే ఓకే,
సరే మాట ఇచ్చేయండి, ఒక మాట చెప్పండి.
మాట ఇచ్చేయండి.
ఏం మాట ఇచ్చేస్తా అంటే మాట ఇస్తాను కాదండి, కూర్చొని మాట్లాడితే పనులు అవుతాయి, అర్థం
మాట ఇచ్చారు కాదన్నప్పుడు మీరు ఆపలేదు సార్,
మీరు ఆప
కాదా? ఊరు చెప్పేయటమేనా?
మీరు ఆపలేదు సార్.
అవి ఏంది బాగుంటుందా?
ఏది వెళ్ళిపోండి, కంపెనీ పని చేసి వెళ్తారు కదా, వాళ్ళు ఆపుకోవద్దు కదా మీరు, తప్పు కదా.
అటు కాదు, అది ఇకారమా లేకపోతే ఏంది? మేము చెప్తున్నాం కదా, అందరూ ఆగుతున్నారు
అందరూ ఆగుతున్నారు కదా.
వికారం ఏంది?
కదా, బాగుంటుంది ఏంది?
ఏంది వికారం ఏంది? నీ గురించి నువ్వు మాట్లాడుకో, ఆమె గురించి వికారం ఏంది?
బాగుంటుందా?
ఎవరి గురించి నువ్వు మాట్లాడుకోవా?
బాగుంటుందో
ఏది పోకూడదు, నీ గురించి నువ్వు మాట్లాడుకో. ఆడపిల్ల గురించి నీ దేనికే వికారం ఏంది?
ఏంది? ఏంది
కుక్కలా కనిపిస్తున్నావు ఏంది? వికారం ఏంది? వికారం ఏంది?
ఏమైందా?
వికారం ఏంది?
ఏమైందా?
గమ్ముగున్నాను, గమ్ముగున్నాను.
నువ్వు కమాలి, మేము కమాలి.
నీ నోరేంది?
నీకేందా ఇంతమంది ఆగారు కదా,
ఎంతమంది ఆగారు కదా, ఎంతమంది ఆగారు కదా,
వికారం ఏందిరా?
అట్లా కాదు, ఎంతమంది ఆగారు కదా,
కొడకా ఏమనుకున్నావు?
ఏ ఈ అమ్మ
ఎందుకు పంపించావు ఇప్పుడు? ఎంతమంది ఆగుంటారు, వాళ్ళకి సమాధానం చెప్పి పంపించు నువ్వు కావాలంటే.
సమాధానం ఒకరోజు వచ్చిందా?
ఎట్లా రాదు?
ఏమో మీరు అందరూ గమ్మున ఎట్లా
ఎట్లా తీసేది వచ్చేస్తుందా? ఎట్లా ఎవరు తీయమన్నారు?
ఏమైంది? నాకు అర్థం కాకుండా ఒకరోజు అయిపోయిందా? ఆయన అడిగాడు, ఏం ఒకరోజు ఇదే?
అవును, ఆమె బాగుంది, ఆమె బాగుంది కదా.
వాళ్ళు ఇప్పుడు సార్ ఏం చెప్తున్నాడు? మీరు లోపలికి రాండి మాట్లాడదాం అంటున్నాడు. మనం కూడా అవకాశం ఇవ్వాలి కదా. బానిండి కంపెనీ అప్లై అయింది, బానిండి ఏమైంది? ఒక రోజు ఒలిగిపోద్ది, ఏదో తెగిపోద్దా? ఏం చేస్తా?
ఇప్పుడు మన అందరం బాగుంటుంది అనుకున్నాం కదా.
ఏనయ్యా, కంపెనీయే మంది, మన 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 ఊర్లో ఉంది మంది కంపెనీ.
మన అందరం ఆగమనం ఆగిపోయింది సార్.
ప్రతిదానికి అడ్జస్ట్మెంట్ ఉండాలా?
ఆయన కింద పని చేయాలి పొమ్మన్నాడు సార్.
ఇప్పుడు
నేను వచ్చి మాట్లాడతాను మీతో అన్నాడు.
ఇప్పుడు అంతేకాదు, మేమేమన్నా పాపాకు మనం
కానీ ఇంకెందుకు వదిలే సార్.
ఇప్పుడు
మమ్మల్ని పిలిచేది కదా సార్, మీరు ఏదైనా డిసిషన్ తీసుకుని ఇక్కడికే వచ్చి మాట్లాడండి.
సార్ సార్ ఒకటి సార్, మీరు మాట్లాడుకొని
అందరి ముందా మాట్లాడండి సార్, లోపల మాట్లాడేసి మొత్తం లోపల
అందరి మాట్లాడతారు, లోపల మాట్లాడేదానికి మాట్లాడలేదు.
లోపల మాట్లాడబల్లి ఎక్కడ మాట్లాడలేదు.
మాట్లాడుకుంటాం.
అని అంటున్నారు. వాళ్ళ ముందే మాట్లాడితే క్లియర్గా ఉంటుందని.
మేము మాట్లాడమనే చెప్తున్నారు
ఆవిడ ఇప్పుడు నేను బాగుందని చెప్పి
ఇప్పుడు ఆయన కింద పని చేసాం పోవాలా తప్పదు కదా అన్నప్పుడు కానీ పోయి వచ్చి మేము మాట్లాడతామని చెప్పారు కదా.
ఆవిడ బాగుంది వాళ్ళ మాట్లాడేది
ఇప్పుడు వాళ్ళు
మాట్లాడి ఏరు మాట్లాడుతున్నా మాట్లాడి తప్పే మాట్లాడి ఏం మాట్లాడి పట్టుకుంటావు
అందరికీ అర్థమవుతుంది కదా.
నా పేరు ఎందుకు వాడు అబ్బాయి దగ్గర దాన్ని బ్యాటరీ
ఊరు చేసేది అందరికీ అర్థమవుతుంది. గమనా అయ్యా గమ తెలుసుకోండి, ఇప్పుడు ఎప్పుడైనా తెలుసుకోండి నాయన, ఎప్పుడైనా తెలుసుకోండి ఏం పరిస్థితి, ఎట్లా ఏంది.
10 సంవత్సరాలు చేశాను నేను బాత్రూంలో, నన్ను ఎందుకు పెట్టుకోలేదు?
మాట్లాడతారులే మాట్లాడరంట. నాకేం ఉద్యోగం వచ్చింది, సంకలు గుద్దుకొని వెళ్ళిపోతాను అనుకుంటున్నాను. ఏమి? అది ఎట్టా? ఎవరి కింద పనిచేసినా ఎవరమైనా ఒక ఊరోళ్ళమే, ఒక ఊరు కోసం నిలబడాలా. మనం సేఫ్గా ఉంటే చాలు.
ఎవరు మాట్లాడదా?
ఉద్యోగం గురించి నువ్వు మాట్లాడుకో, ఒకరి పేరు బయటికి తీయబాకు. మాట్లాడేది మాట్లాడేది.
అడగొచ్చు కదా మీరు, అందరూ అడగొచ్చు కదా. అది కాదమ్మా, మీరు అడగొచ్చు కదా, మీరు అడిపోతామమ్మా మేము అందరూ.
సైకిల్ చేసుకొని నన్ను పోయేదా? ఇంతమంది ఏదో లేడా నిలబడుకో ఉండేవాళ్ళ.
వడ్లమూడి ఆదిలక్ష్మమ్మ, సిఎస్సి గమేష.
పొలాలు తీసుకొని ఉద్యోగాలు ఇస్తాం, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చదువుకున్న వాళ్ళకి ఇటులే చుమ్ముకున్న ఉద్యోగం కూడా ఇవ్వకుండా మమ్మల్ని అన్యాయం చేశారు.
మీరు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పెట్టుకుంటారో వీళ్ళు పెట్టుకుని పిలిపించండి, మీ హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ పిలిపించండి.
మా వాళ్ళు అయితే లోపల ఉండాల్సింది.
చేయండి, మాట్లాడుతాను.
మీరు పోస్టులో ఉన్నారు, సమస్య పోస్టులో మీరు ఉన్నారు. మిమ్మల్ని డిస్మిస్ చేస్తే మీకు ఎంత బాధగా ఉంటుంది? ఇక్కడ లోకల్
నుంచి ఉన్నోళ్ళని తీసేసి మేము కొత్త వాళ్ళు పెట్టుకుంటాం అనేది ఏందని?
ఎకరాలు 10 ఎకరాలు 20 ఎకరాలు పొలాలు ల్యాండ్ ఇచ్చి
మీకంతా మీరు చెప్తారంట మాకు కొత్త కొత్త వాళ్ళే కావాలి అంటే మీరు అవుట్ ఆఫ్
కావాలంటే
అబ్బాయి ఎక్కడ పోయినాడమ్మా?
అవుట్ ఆఫ్ స్టేట్ తీసుకొచ్చుకోండి, లోపల వద్దు.
మీకు
మేడం మీరు మీకు పంపించింది, మీరు అడిగారు, హెచ్ఆర్ పంపించాడు.
మీరు ఎక్కడ అడుగుతారు అసలుకి?
ఇప్పుడే ఎవరు చెప్పలేదు, అందుకే ఇప్పుడు
మాట్లాడతారు. మేము విన్నాం కానీ ఆయన ఎవరు
చేసిందంతా మీరని చెప్తుంటే మళ్ళీ వాళ్ళ గురించి చెప్తావా?
ఆపే.
మేము కూడా ఏం అడుగుతున్నాము, కొత్త వాళ్ళని తీసుకోండి, ఎప్పటి నుంచి ఉన్నవాళ్ళని తీసుకొని వాళ్ళని ఆపేయండి అంటున్నాం. మేము నడుపుకోవద్దు.
ఆఫ్ చేయాల, అది ప్రాబ్లం లేదు.
ఆఫ్ చేసేయండి,
ఆపేసి మా వాళ్ళని తీసుకోండి, లోకల్ గా ఉండే వాళ్ళని మీకు ఎంతమంది కావాలి అంతమందిని తీసుకోండి. మేము వద్దంటున్నాం.
ఇప్పుడు ఆఫ్ చేశారు,
మీరు తీసుకొచ్చుకొని మా వాళ్ళని బయట పెట్టేసి మేము కొత్త వాళ్ళు నడుపుకుంటాం అంటే మాకు కూడా ఇబ్బందే కదా.
ఎవరికైనా బాధే. అందరూ 10,000 రూపాయలు 12,000 రూపాయలు ఎంప్లాయీస్ బాత్రూమ్లు కడుగుతుంటారు, హౌస్ కీపింగ్ జమ్ముతుంటారు, కాగితాలు ఎత్తుతుంటారు, నువ్వు ఏది చెప్తే టీ మోస్తుంటారు, క్లీనింగ్ చేస్తున్నారు,
ల్యాండ్ అంతా మాది.
చేసేది కాక బయట వాళ్ళు వచ్చి పెద్ద పెద్ద జాబులు
చేసేది కరెక్ట్గా చేస్తే మేము వచ్చి
ఉన్నారు వాళ్ళు.
చేసుకొని లోకల్ తీసేయమంటారా?
ఆపాల్సిన పని లేదు కదా.
నీకేమన్నా అబ్జెక్షన్ చెప్తున్నారా వాళ్ళు?
ఇప్పుడు 7-8 మందిని కొత్త వాళ్ళు పెట్టుకోండారు, అదే పాత వాళ్ళని పెట్టుకుని మేము వచ్చి మిమ్మల్ని అడగం కదా సార్.
లేదు లేదు, ఇప్పుడు కొత్త వాళ్ళని పెట్టుకోవాల్సిన అవసరం ఏంది? లోకల్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని అడ్జస్ట్ చేసుకోండి, చదువు ఉన్న వాళ్ళని చేసుకోండి.
మీరు ఆలోచించాలి
ఉన్నారు కదా.
కొత్త వాళ్ళని బయట వాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళు మీరు మాట్లాడితేట కొత్త వాళ్ళని పెట్టిన దాకా ఒప్పుకోలేదంట అరుణ మేడం.
కదా, లోకల్ వాళ్ళు ఉంటారు, ఎప్పటి నుంచో చేస్తున్నారు, 160 మందిని మా పంచాయతీలో 65 మంది ఉన్నారు, వాళ్ళ 40 మందిని ఆపేశారు. మీరు కొంతమందిని తీసుకుంటే మాకు కూడా కొంతమంది అడ్జస్ట్ అవుతారు.
మొత్తం కొత్త వాళ్ళు కావాలని అంట అరుణ మేడం.
ఇప్పుడు ఇంతకు ముందు ఏంది అందరూ ఉన్నారు కాబట్టి మేము అడగల.
ఇప్పుడు నాకేం తెలియదు అని చెప్తుంది.
అందుకే ఇప్పుడే చెప్తారు, లేదు
ఆయనకి ఏం చెప్పలే, మేడమే చెప్పారు, మేడమే కొత్త వాళ్ళని పెట్టుకున్నారంట మొత్తం.
లేదు మా లేదు, అది మొదలు
ఆ సార్కి ఏం తెలియదు.
మీరు ఏందన్నా చెప్పండి అండి, మా వాళ్ళు అయితే ఉండాల్సిందే, మీరు ఏం చేసుకుంటారో అప్పుడు దాకైతే మేము పానీము.
ఆ విధంగా అయితేనే ఓకే అవుతుంది. మీరు తీసుకోండి, ఇవాళైనా పోండి, మా వాళ్ళే తీసుకోపోండి. మీకు ఎంతమంది హౌస్ కీపింగ్ వాళ్ళు ఉన్నారో అంతమంది మా వాళ్ళే ఉండాలి. మేము పని చేయించుకోవద్దు అంటాం లేదు, కంపెనీ ఉంటాను లేదని మేము అంటాం లేదు, కానీ ఇది కరెక్ట్ కాదు కదా.
కరెక్టే. ఇప్పుడు ఇది ఎవరుమే చేయలేదు. ఇప్పుడు రిక్రూట్మెంట్ வந்து చేశారు, ముంబైలో ఉన్నారు.
వాళ్ళే రమ్మని చెప్పండి, చేసామో తెలియదా?
అర్థమైంది, అర్థమైంది. ఫోన్లో మాట్లాడొచ్చు, మీ ఫోన్లో మాట్లాడి సెట్ ప్రతిదానికి.
అదే ఇప్పుడు ఇప్పుడు ఏది చెప్తారునా, నలుగురు మంది కొత్తలు తీసుకున్నారన్నా స్టాప్ చేయాలి.
మొత్తం
8 కాదు మా 4
సార్, లోకల్లోనే ఉండాలి మొత్తం మీద.
చూస్తారు, చూసి తీసుకోండి.
ఎవరైనా ఐడియా ఉంటుంది, మేము కాదని ఎవరైనా ఐడియా ఉంటుంది. కంప్లీట్గా లోకల్ ఉండాలి. రాత్రి పూట Regadachilaka మాత్రమే ఉండాలి లోపల.
బయట ఎంప్లాయీస్ ఉన్నారు, మీ కాదు కూడా సార్, ఎంప్లాయీస్ గా ఉన్నారు కదా, వాళ్ళని మేము అడగటం లేదు కదా. మాకు అవకాశం ఉన్న వాళ్ళే కదా మేము ఏముంటున్నాము.
కొత్త వాళ్ళు పనికి వస్తారు కదా.
మేము అందరం మేము ఉండాలంటాం లేదు కదా. ఇప్పుడు మీ స్థానం ఉంది, మీ స్థానం మాకు ఏముంటానికి మాకు మేము కాదు కదా. ఇప్పుడు మాకు అవకాశం ఉండే వాళ్ళకి కూడా ఇవ్వకుంటే వాళ్ళందరం బయటకు తీసుకుపోయాం పోయాం. మేము ఉన్న ఆస్తులని మీకే ఇచ్చాం, మీరే ఫ్యాక్టరీలు కట్టుకుంటారు. ఇప్పుడు 10 సంవత్సరాలు చేయండి పని చేస్తున్నారు వాళ్ళు, దాని మీద జీవనాధారం ఉండే ఇవాళ ఏమి కాకుండా మీరు బయట వాళ్ళని పెట్టుకుంటాం, మీరు ఇళ్ళకి పోండి అంటే కరెక్ట్ కాదు కదా. హౌస్ కీపింగ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంతమంది మా వాళ్ళని తీసుకోండి. వాళ్ళు లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు,
ఎవరైనా కావచ్చు, మా వాళ్ళు ఉండాలి. మీకేమే మీకు పని ఏదైనా అర్థం చెప్తే అప్పుడు అడగండి,
చేయించుకోండి. మేము కాదంటాం. ఫ్యాక్టరీని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మాకు ఇబ్బంది కలిగేటప్పుడు మేము అడగాల్సిన బాధ్యత
ఇంకో అర్ధ గంట అర్ధ గంట ఎక్స్ట్రా చేయించుకోండి, కానీ లోకల్ జాబ్స్ ఏంటి సార్?
మాకు ఇబ్బంది కలిగినప్పుడు మేము అడగాలి కదా. మా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మేము అడగాల్సిన బాధ్యత మాకుంది, చెప్పాల్సిన తీసుకోవాల్సిన ఇది కూడా మీకు ఉంది కాబట్టి తీసుకోండి.
ఏంటి పొదుపులు తీసుకొని ఈఎంఐలు కట్టుకుంటా పాపం అయితే ఏడిచేస్తున్నారు పాపం.
దానికి కూడా మళ్ళీ పక్కన పెట్టడం, బయట వాళ్ళు తీసుకోవడం.
అరుణ మేడం అంట, ఆయనకి కొత్త వాళ్ళే కావాలంట, ఆయన
తీసేయండి అరుణ మేడం తీసేయండి, తర్వాత కొత్త వాళ్ళు పెట్టండి.
ఎవరో కానీ అరుణ మేడం పాత వాళ్ళు మట్టి పనికిరారంట ఆయనకి. మీరేం బల్లలు చదవాలనుకుంటున్నారా? ఆయన చెప్పిన అరుణ మేడం చెప్పిన బల్లలా ఎందుకైతే మీరు ఎందుకు పనికి రాలేదు దానికి? కొత్తదనం ఎందుకు
గట్టిగా తీసి పెట్టు పదొద్దు.
ఆ విధంగా చేయాలి. కానీ ఆ కొత్త వాళ్ళు కావాలా, ఇల్లు వాళ్ళు మనుషులే ఏడ పంపిస్తారు వాళ్ళు. పెళ్లి చేసుకున్నాక ఫస్ట్ చిన్నగా ఉంటారు, తర్వాత పెద్దగా అయిపోతారు.
చెప్పండి.
ఏం పేరమ్మా మీ పేరా? చెప్పు, నీ పేరు చెప్పు. ఏమైందా?
సార్, మేము 10 సంవత్సరాలు ఇక్కడ డ్యూటీ చేస్తున్నాం సార్. ఇప్పుడు ఏగడమ్మ మీకు జాబు లేదు, మాకు మీరు వద్దు, బయట వాళ్ళు వెళ్ళండి అని చెప్పింది అరుణ మేడం. ఇప్పుడు మేము ఏగడమ్మ బయటకు పోతే ఇప్పుడు మా పొలాలు మా ఇసులన్నీ మేము పోయి ఉన్నాయి సార్. మేము వీటి మీద బతుకుతున్నాము. ఇప్పుడు మనం తీయేస్తే మేము ఎలా బతకాలి సార్? మా పిల్లల్ని అడుగు తీసుకోవాలా? మా పరిస్థితి ఏంటి? అది మేము అడిగామని మీరు అడిగిన రూల్ లేదు అని అన్నా అంటున్నారు సార్.
మీరు మీడియా
డిస్కషన్ చేస్తున్నాం. ఇప్పుడు ఏదైతే బస్సులు సర్వీసెస్ ఏమి ఇంపాక్ట్ కాకుండా అన్నిటినీ రిలీవ్ చేయమన్నారు. ఎవరైనా మీ విలేజ్ నుంచి మీ టీం దీనికోసం లీడ్ చేస్తూ ముగ్గురు ఆఫీస్కి వస్తే డిస్కస్ చేస్తాం.
మాకు అందరి ముందరే చెప్పండి సార్, మాకు లోపలికి ఏం పర్లేదు.
లోపలికి చెప్పలేదు, ఇప్పుడు నేను ఓపెన్గా ముగ్గురు అందరినీ ఆఫీస్లోకి ఎలా మేనేజ్మెంట్ రెడీగా ఉంది
ముగ్గురు ముగ్గురు అంటే వాళ్ళు కొరవాళ్ళు నమ్మరు. సార్. వీళ్ళందరి ముందర డెసిషన్ కావాలి మాకు.
కంపెనీ ఫ్యాక్టరీ సర్వీసెస్ ఇంపాక్ట్ కాకుండా
నేను ఇప్పుడు మీ కంపెనీని అయితే మేము ఏం చేయం, మేము ఆపం.
క్యాంటీన్ వర్కర్స్ ఇక్కడ ఇంపాక్ట్ కాకుండా మేనేజ్మెంట్
మాకు డెసిషన్ అనేది ఇక్కడే కావాలి. మీరు ఏదైనా చెప్పండి.
3 మెంబర్స్ అంటే సార్, 3 మెంబర్స్ అంటే కష్టము సార్. సార్
ఎవరైనా అది మీరే డిసైడ్.
10 మెంబర్స్ తీసుకెళ్ళండి.
10 మెంబర్స్
తీసుకెళ్ళండి, ఎందుకంటే వస్తారు, అందరూ వస్తే అందరూ వింటారు. ఎందుకంటే 3 మెంబర్స్ అనుకోండి అంటే ఒక్కొక్కరికి ఒక ఆలోచన ఉంటుంది, మీతో మాట్లాడడానికి చేయడానికి బాగుంటుంది. 10 మెంబర్స్ తీసుకెళ్ళండి, మాట్లాడండి, ఎన్నో ప్రాబ్లమ్స్ చెప్తారు.
ఇవన్నీ సర్వీస్ ఇంపాక్ట్ ఉండి ప్లీజ్ ఆలోచించండి. మనం ఇక్కడే ఉండేవాళ్ళం, ఎవరు ఏమి ఇది కాదు, మేము వస్తాము, మాట్లాడతాము. బస్సెస్ సర్వీసెస్ వాటిని సర్వీస్ ఇంపాక్ట్ కాకుండా
మాట్లాడుతున్నాం తెలుసా, 1 అవర్ హాఫ్ అవర్ మనది అయిపోయిన తర్వాత ఖచ్చితంగా పంపిస్తారు.
ఏమన్నా ఇదైపోతాం, ఎక్కడికి వెళ్ళిపోతారు ఎవరైనా?
ఎవరు వెళ్ళరు సార్,
మాట్లాడుకుంటాం కదా, పీస్ఫుల్ గానే మాట్లాడుకుందాం.
చేయలేదు అనుకో
పోయేది కాదు కదా, రేపు
మాట్లాడుకో.
ఇప్పుడు 10 మంది ఎవరు అనుకోండి,
రండి, మాట్లాడతాం.
మేము వస్తాం, మాకు నచ్చలేదు అనుకో మళ్ళా
అంతే కదా, అది
సరే ఓకే సార్.
ఆపండి, హౌస్ కీపింగ్ వాళ్ళు ఆపండి, మీరు చేర్చుకున్న వాళ్ళు కూడా ఆపి ఉండారు.
అదే అందరిని సర్వీస్ పంపించండి
ఆపండి. అది ఆ సర్వీస్ కుదరదు. హౌస్ కీపింగ్ వాళ్ళు ఆపండి, మీరు పరిష్కారం అయిపోద్ది కదా. బస్సులు
సమస్య వాళ్ళదే, హౌస్ కీపింగ్ వాళ్ళదే.
మిగతా వాళ్ళని పంపించేయండి, మిగతా వాళ్ళ వరకు పంపించేయండి.
తీసుకోండి. ఇవాళ బస్సులు తీసుకుపోయినా మిమ్మల్ని మీరు పోయినా ఇంకోరు పోయినా ఇంకోరు పోయినా ఇప్పుడు తెగేదేం కాదు. మీరు తెగట్లేదు అనుకో, చాలా దూరం వస్తాయి కదా, మీకు కూడా తెలుసు కదా.
అందుకనే ఇప్పుడు మన సర్వీస్ మన ప్రొడక్షన్ రిలివెంట్ ఇవి అయితే బస్సులు ఉన్నాయి, ఎంప్లాయీస్ వాళ్ళు పోతారు. మీరు చెప్పినట్టు హౌస్ కీపింగ్ వాళ్ళు పెట్టుకోండి, నేను మాట్లాడేసి వచ్చి ఎంతమంది అనేది మీకు వచ్చి ఇప్పుడే మళ్ళీ
మీరు అడుగుతున్నారు కాబట్టి అందరూ ఒప్పుకుంటున్నారు కాబట్టి మాకేం అబ్జెక్షన్ లేదు.
సరే సార్,
అది మీరు కూడా ఆలోచించి చేయండి నిర్ణయం.
ఎప్పుడు కూడా విలేజ్ పీపుల్ కంపెనీ కోఆపరేట్ చేయాలని ఉద్దేశం సార్. ఏ రోజు కూడా ఆపాలా చేయాలని ఇలాగ గేట్
అందరూ బాధపడుతున్నారు,
చాలా మంది బాధపడుతున్నారు. మీ ముందు మీ దగ్గర రావాల్సి వచ్చింది.
ఈయన వేణుగోపాల్ సార్ కూడా పక్కా కంపెనీ ఏదున్నా ఆపర్చునిటీ లోకల్కే ఇద్దామని చెప్పి 100% ఉన్నారు. ఇప్పటి వరకు ఏది ఇచ్చినా కూడా అలాగే ఇస్తున్నారు, ఇంకా కూడా అదే జరగాలి.
8 మంది ఇచ్చారట కదా సార్.
అది నా అంటే ఆ ప్లాంట్ వేరు, వయోనా ఎనర్జీ కాదు.
ఏదైనా కానీ కరెక్ట్ అంటే కాదనట్లేదు సార్. అదే
సార్, అదే ఇంకా మీరు అదే
కాదనట్లేదు అంటే వాళ్ళతో కూడా మాట్లాడదాం సార్.
తెలిసిన
ఓకే ఓకే అర్థమైంది సార్. ఇప్పుడు వాళ్ళు కూడా
ఇప్పుడు 4 కంపెనీలు ఉంటాయి, 4 కంపెనీలు 4 దిక్కులతో లోకల్ పోవాలా? లోకల్ వెళ్ళిపోవాలా?
సంబంధం లేని కంపెనీ.
సరే సార్, దాని గురించి వదిలేదు, మీ కంపెనీ గురించి మాట్లాడదు, దాని వదిలేదు. ఇప్పుడు ఈ కంపెనీని వదిలే, దీనికి మీకు తెలియదు కదా, దాని గురించే మాట్లాడు, దీన్ని మేము మాట్లాడుకుంటాం.
అదే దీని గురించి టెక్నికల్ దీన్ని పంపించారు.
ఇప్పుడు
తర్వాత
వాళ్ళతో మాట్లాడతాం,
వీళ్ళతో మేము మాట్లాడతాం. మీ సమస్య అయితే మీరే మాట్లాడతాం.
ఓకే సార్,
10 మంది మీరు అడుగుతున్నారు, ముగ్గురిని అడిగాను. ముగ్గురు వచ్చేస్తే విలేజ్ నుంచి ముగ్గురు ఎవరైనా ముగ్గురు రమ్మని మేము అడుగుతాం.
10 మంది వస్తారు.
10 మంది వస్తారు.
మా ఒపీనియన్
మాట్లాడుకొని వచ్చేస్తాం, మళ్ళీ వచ్చేస్తాం.
అది కూడా కాకుండా మీరు ఏదైనా వచ్చి అందరి ముందు చెప్తే అది ఇంకా బాగుంటుంది.
మాట్లాడిన తర్వాత సార్, మాట్లాడితే మీరు కూడా రండి మాతో.
మీరేమన్నా అబద్ధం చెప్తారా?
మీ గౌరవం ఉంటుంది, మాకు గౌరవం ఉంటుంది.
మాట్లాడి మీరు అబద్ధం చెప్పరు కదా. 10 మంది
మీకు గౌరవం ఉంటుంది, మాకు గౌరవం ఉంటుంది.
కదా.
మీకు గౌరవం ఉంటుంది, మాకు గౌరవం ఉంటుంది. ఎందుకంటే మాట్లాడారు, వచ్చారు,
ఇప్పుడు వాళ్ళు వింటున్నారు కదా అందరూ.
అందుకనే నేను వచ్చాను. మీరు చెప్పారు వెళ్ళండి మళ్ళీ రండి అని, నేను వచ్చాను, మెసేజ్ పాస్ చేస్తున్నాను. మళ్ళీ మీకు మళ్ళీ
సార్ ఇప్పుడే ఫోన్ చేస్తారు.
అది అందరూ ఒప్పుకుంటున్నారు కాబట్టి
ఓకే, పర్వ వరకు హౌస్ కీపింగ్ అట్లాగే వస్తున్నాం, కొరవాళ్ళని వదిలేసి
మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం
అవతల పక్క
హౌస్ కీపింగ్ కదా మన సమస్య, వాళ్ళు ఆపేసి వాళ్ళు ఎవరు మనమే తెలుసుకోవాలి.
ఇవన్నీ జనరల్
హౌస్ కీపింగ్ వాళ్ళ పని.
కరెక్టే మనం
డ్యూటీలు ఉన్న వాళ్ళు కూడా పని
సమస్య వాళ్ళది కాబట్టి
సమస్య హౌస్ కీపింగ్ వాళ్ళది, వాళ్ళని ఆపుదాం.
ఈ రోజు ఒక్క రోజుతో
మేమనేది కూడా అదే, మేము ఇవాళ ఒకటే కాదని మేమనేది కూడా, దానివల్ల ఇబ్బంది లేదు.
ఎవరైతే సర్వీస్ ఉన్నారో వాళ్ళని పంపించండి.
Kodavaluru Mandal. మాకేంటంటే ఇక్కడ 6 సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నాం. 6 సంవత్సరాలు చేస్తుంటే ఇది లోకల్ అది అని చెప్పి అంటున్నారు. మాకు ఉద్యోగాలు ఇలా మేము వీటిని నమ్ముకొని ఏమో చాలా ఉన్నాయి, బాకీలు చేసుకున్నాం.
బాకీలు చేస్తున్నాము,
వీళ్ళు ఎవరు కడతారు?
మిమ్మల్ని దేనికి తీసేశారు?
మమ్మల్ని తీసేసారంటే ఇప్పుడు కొత్త కాంట్రాక్ట్ వచ్చింది. ఇప్పుడు
వయోనా కాంట్రాక్ట్ కొత్తగా వచ్చింది, అర్ధాంతరంగా మమ్మల్ని తీసేశారు.
ఉండండి, గమేష సిసి గమేష ఉండింది. 3 సంవత్సరాలు మాకు ఏది లేకుండా మాకు 3 సంవత్సరాల నుంచి బాగా చూసుకున్నారు.
ఐఎస్ఎస్
3 సంవత్సరాల నుంచి మాకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. ఇప్పుడు ఎందువల్ల తీసేసారు? మాకైతే అది కావాల్సింది.
కారణం తెలియాలా?
కారణం తెలియాలి.
మీకు ఎటువంటి న్యాయం కావాలా?
న్యాయం అంటే ఇప్పుడు మేము 6-7 సంవత్సరాలు చేస్తున్నాం.
మాకు జాబ్ ఇస్తారా లేకపోతే సెటిల్మెంట్ చేస్తారా?
అది ఇప్పుడు మేము మీకేమో
సెటిల్మెంట్ చేస్తా దీన్ని నమ్ముకొని
ఒక లేబర్ని అర్ధాంతరంగా తీసేదానికి ఏ మాదిరిగా రూల్ ఉంది?
ఉన్నామని చెప్పండి.
ఏ మాదిరి రూల్ ఉంది? ఒక లేబర్ మేము హౌస్ కీపింగ్ చేస్తున్నాము. హౌస్ కీపింగ్ అంటే చెత్త ఎత్తున్నాం, బాత్రూమ్ కడుతున్నాం, అన్నీ చేస్తున్నాం. వాళ్ళకి వాళ్ళు ఏం చెప్తే చేస్తున్నాం.
మీరు ఏమైనా చేస్తున్నారా?
వాళ్ళు ఏం ఉండనా, వాళ్ళు ఏం చెప్తే చేస్తున్నాం మేము.
లక్షలు
వాళ్ళు చెప్పిన పని మొత్తం మనం చేస్తున్నాం. ఎందువల్ల చేస్తున్నారు మమ్మల్ని? దాంట్లో తప్పే ఉంది, మేము చేసిన దాంట్లో తప్పే ఉంది. కొత్త రూల్ వచ్చింది, ఉండనా, కొత్త కంపెనీ వచ్చింది, వయోనా కంపెనీ వచ్చింది.
ఇప్పుడు 1,00,000 రూపాయలు
మేము చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాము. కొత్త కంపెనీ వచ్చి మాకు ఏదో ఉద్ధరిస్తారని చెప్పి మేము చాలా ఫీల్ అయిపోయాము. కానీ కొత్త కంపెనీ వచ్చి మమ్మల్ని మొత్తం 120 మంది మొత్తం బయట బయట దోసేస్తారు. ఎన్ని రోజులు దోశారు? మాకేదైనా న్యాయం చేయండి.
ఉండూరు ఆ ఊరు ఈ ఊరు అంటుంది.
ముందు ఆ ఊరు ఊరే కాదు, ఏ ఊరు కాదు, మొత్తం అందరూ లేబరే కదా, అందరూ లేబరే, అందరూ కూలికొచ్చిన వాళ్ళమే. మాకేం ఆస్తులు ఏం లేవు. ఇక్కడ నమ్ముకొని ఏదో మాకేదో ఉద్ధరిస్తారు, మాకేదో చేస్తారని చెప్పి వయోనా కొత్త కంపెనీ వస్తే
చెప్పండి, ఎమ్మెల్యే మేడం గారి అంగో న్యాయం చేయలేకపోయింది చెప్ప, ఆ మాట చెప్పాలా?
ఎవరు చేయలేకపోయినా? మేడం ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఎవరు కాదు, ఎవరు మాకు న్యాయం చేయలేకపోయారు. మేము మొత్తం 120 మంది ఉన్నాం మేము.
పోయాం వాళ్ళ దగ్గరికి, ఆల్రెడీ పోయాం,
మీకు ఏ కారణం చెప్పి తీసేశారు మిమ్మల్ని?
ఏ కారణం చెప్పలే మాకు. మేము వాళ్ళకి ఏం వర్క్ చేయలేదు మేము.
ఇప్పుడు కాండ
ఉండనా, ఏం వర్క్ చేయలేదు వాళ్ళకి. బాత్రూమ్ కట్టలేదా, చెత్త ఎత్తలేదా, ఏం చేయలేదా వాళ్ళకి?
మ్యాన్ పరంగా తగ్గియాలని
మ్యాన్ పవర్ ఎందుకు తగ్గించారు మమ్మల్ని? మ్యాన్ పవర్ అంటే మేము ఊడికి మొత్తం చేస్తాం. ఊడిగం అంటే బాత్రూమ్ కూడా, వాళ్ళు బాత్రూమ్ పోయింది కూడా మేము కడుగుతాం, వాళ్ళకి టీ ఇస్తాం.
సరే, ఇప్పుడు మీకేం కావాలి?
మాకేదో న్యాయం చేయండి, ఏదో ఒక విధంగా,
వాళ్ళ తరపు నుంచి రెఫరెన్స్ లెటర్ లేదు.
ఏదో ఒక విధంగా మాకు న్యాయం చేయండి.
ఇప్పుడు కాంట్రాక్ట్ మారినప్పుడు మాకు చెప్పాలి కదా.
2 నెలల నుంచి అంటున్నారు, 2 నెలల నుంచి ఆపర్చునిటీ లెటర్ లేదు కదా.
మాకు చెప్పాలి. కాంట్రాక్ట్ ఎన్ని కాంట్రాక్ట్ మారినాయి సార్? సోరాక్స్ ఉన్నింది, రిలయన్స్ ఉన్నింది. ఫస్ట్ రిలయన్స్, తర్వాత సోరాక్స్, ఇప్పుడు ఐఎస్ఎస్ వచ్చింది. ఐఎస్ఎస్ 3 సంవత్సరాలు మమ్మల్ని సాకింది. మమ్మల్ని ఐఎస్ఎస్ 3 సంవత్సరాలు సాకింది.
is కదనే
లాక్డౌన్లో కూడా సాకింది మమ్మల్ని. ఇప్పుడు మమ్మల్ని ఓయాన వచ్చింది. ఓయాన వచ్చిన తర్వాత ఇప్పుడు ఎందుకు మమ్మల్ని అర్ధాంతరం చేస్తున్నారు? ఎందుకు పంపిస్తున్నారు మమ్మల్ని? ఎందుకు మేము ఎందుకు బయటికి ఎందుకు పోవాలి మేము? మాకు హక్కు ఉందా లేదా
సార్, ఇప్పుడు సడన్గా తీయాల్సిన అవసరం ఏమొచ్చింది?
సార్? ఓకే సార్, హక్కు ఉందా లేదా మాకు? సడన్గా మమ్మల్ని వెళ్ళిపోమంటే ఎక్కడ పోవాలా?
ఇప్పుడు
ఉండరా? ఎక్కడ పోవాలా? ఏడ బతకాలి మేము?
ఆగాగా ఇప్పుడు కాంట్రాక్ట్ మారినప్పుడు
ఎక్కడ బతకాలి మేము? ఏళ్ళ మీద లోను, ఈఎంఐ లోను.
అన్ని బండి లోను అన్నీ ఉన్నాయి.
కాంట్రాక్ట్ మారినప్పుడు, ఈ కాంట్రాక్ట్ మారినప్పుడు ఇంకో కాంట్రాక్ట్ వస్తుంది. ఆ కాంట్రాక్ట్ వచ్చేప్పుడు ఇద్దరు కూర్చొని మాకు సమస్యను చెప్తారు. వీళ్ళు చెప్పలేదు, వీళ్ళు ఎందుకు చెప్పలేదు?
వీళ్ళు చెప్పట్లేదు, వీళ్ళు వస్తే వయోనా వస్తే మాకేదో ఉద్ధరిస్తారని చెప్పని మేము చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను. అవునా అవునా కదా?
అంతే,
చాలా ఫీల్ అయిపోయాను. కానీ వయోనా వచ్చిన కాడ నుంచి మమ్మల్ని రావటం మాకు ఫుడ్ లేదు మొత్తం.